Friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి అహోబిలం పైకి ఎక్కాం. ఇక్కడ ఉగ్ర స్తంభం.
నరసింహ నరసింహస్వామి పుట్టిన ప్లేస్ ఇదే.
ఓకే, ఆయన పాదాలు కూడా చూడొచ్చు ఫ్రెండ్స్.
ఇక్కడ పుట్టి కింద హిరణ్యాక్షుని సంహారం చేశాడు. అక్కడ నరసింహస్వామి పాదాలు ఉంటాయి. ఇక్కడ ఇంకా ఆ ఫోటో తీసుకోండి.
ఈ గుట్ట చూసినా గరుడ పక్షి ఆకారంలో ఉంటుంది చూడు, పైన ముక్కుండి ఇట్లా
ఓకే,
మీకు వీడి
రెండు
ఇది ఎన్ని వేల ఎత్తులు అడుగుంటారు
రెండు వేల ఐదు వందలు
రెండు వేల ఐదు వందల అడుగులు ఉంటుందమ్మా.
చూడండి ఫ్రెండ్స్. మీకోసం రెండు వేల ఐదు వందల ఎత్తుకెక్కా. మామూలు సాహసం కాదయ్యా, చాలా పెద్ద సాహసం.
అహోబిలం
అహోబిలం,
అహోబిలం అహోబిలంలో ఇది ఉగ్రస్తంభం.
అహోబిలంలో ఇది ఉగ్రస్తంభం చూడండి ఫ్రెండ్స్.
వచ్చాం. ఇది చూడొచ్చు, ఇదే టాప్ వ్యూ. ఇదే స్తంభంలో నుంచి చీల్చుకొని వచ్చి హిరణ్యకశిపుణ్ణి చంపాడు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇది ఈ గుట్ట కనిపిస్తుంది చూడండి. ఇది గరుడ పక్షి ఆకారంలో ఉంటుంది. అంటే కొసదాకా చూస్తే ఇలా మీకు కనిపి కనిపిస్తుంది. ఇక్కడ లక్ష్మీ నరసింహ స్వామి ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామి పాదాలు ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదేంటిదన్నా ఇక్కడ ఉన్నది?
సుదర్శన యంత్రం, సుదర్శన యంత్రం
సుదర్శ యంత్రం,
అయితే భక్తులు ఇలాంటి భక్తులు ఏదైనా కోరికలు నెరవేర్ నెరవేరాలని మొక్కుకుంటారు.
ఇటువైపు చూడొచ్చు, ఇక్కడ సుదర్శన యంత్రం అనేది ఉంది ఇటువైపు చూస్తున్నారుగా.
సుదర్శన యంత్రం కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్.
అహోబిలం ఉగ్ర నరసింహస్వామి టాప్ వ్యూ పైనుంచి చూస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూడొచ్చు.
చూడండి ఇంత పెద్ద గుట్టెక్కా.
దాదాపు రెండు వేల ఐదు వందల దాదాపు చూడొచ్చు. అక్కడ బ్రిడ్జెస్ ఏదైతే కనిపిస్తుందో అక్కడ నుంచి మనం వచ్చాం.
ఇక్కడ అదంటే అట్లా తీసుకొని వెళ్తాం.
ఏంటి ఈ నీళ్ళు?
దాదాపు చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో.
ఇక్కడ సుదర్శన యంత్రం ఉంటుంది, ఫోటో తీసుకోండి.
ఉగ్రస్తంభం, స్వామివారి పాదాలు, ఇటువైపు కూడా స్వామివారి పాదాలు చూడొచ్చు ఎంత ఎత్తు ఉందో. ఇక్కడ అంత ఒక ఎత్తు అయితే ఇక్కడికి రావడానికి బట్టే జర్నీ మాత్రం డిఫరెంట్ ఉంది. జాగ్రత్తగా కేవలం మనుషులు రాయి చూసే రావాలి.
అక్కడ ఇంకా ఒక లెక్క, కింద ఇంకా అక్కడికి ఒక లెక్క, ఇక్కడ ఇంకా ఒకటి.